ఈరోజు మనము శ్రీరామ్ ఫైనాన్స్కి సంబంధించిన సీజ్డ్ వెహికల్స్ దగ్గర ఉన్నాం. అండ్ దీని రికార్డింగ్ డేట్ వచ్చేసి ఈరోజు మన థర్టీ ఫస్ట్ అక్టోబర్. సో ఇప్పుడు నేను మీకు దీనికి సంబంధించిన వెహికల్స్ అన్నీ చూపిస్తాను. చాలా రకాల వెహికల్స్ ఉంటాయి, లారీస్ ఉంటాయి, కార్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఒకసారి నేను మీకు అన్నీ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. సో మీరు చూస్తున్నారు ఇక్కడ auto trolley, goods vehicles, next transport vehicles అన్నీ ఉంటాయి. సో చాలామంది అడిగారు అసలు ఇక్కడ వెహికల్స్ ఏమేమి ఉన్నాయని. సో ఇక్కడ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి, ఈవెన్ లారీస్. చాలామందికి ఏంటంటే ఈ ఆక్షన్లో వెహికల్స్ ఎక్కడ దొరుకుతాయని తెలీదు. సో ఇది వచ్చేసి పటాన్ చెరువులో ఉంది. అండ్ ఇవేంటంటే ఆక్షన్ వెహికల్స్ అనమాట, అంటే బ్యాంక్ seize అయిన తర్వాత వచ్చిన వెహికల్స్ చాలా ఉంటాయి ఇక్కడ. లారీస్ కూడా చూడొచ్చు మీరు. సో లారీస్ కూడా మొత్తం మీకు లైన్గా చూపిస్తున్నా, అన్ని రకాలైన లారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. చూసినారా? మీకు కావాల్సిన లారీ దొరికిందా?
దొరికింది, అదే చూసినాము. మరి అది ఇంకా వేలం పాట కాలేదు ఇంకా.
చూసినారా? ఓకే, సో మొత్తానికి ఇక్కడ లారీ చూడడానికి వచ్చినారా?
ఆ, లారీ.
ఓకే, సో ఇక్కడ కస్టమర్స్ కూడా కొంతమంది లారీస్ చూడడానికి వచ్చారు ఇక్కడ. సో లారీస్, నెక్స్ట్ టిప్పర్స్ అవి కూడా ఉంటాయి. అండ్ దీనికి సంబంధించిన బస్సెస్ అవి కూడా ఉంటాయి. సో మీరు మొత్తం చూడొచ్చు ఇక్కడ టోటల్ వీడియోలో. ఇంకా ఈవెన్ ఇక్కడ శ్రీరామ్ ఫైనాన్స్కి సంబంధించి లైక్ ఇక్కడ సీజ్డ్ వెహికల్స్ అంటే మీకు ఈ లారీస్, కార్స్, బస్సెస్ ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు నేను మీకు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ లారీస్ చూపిస్తున్నాను. ఇప్పుడు I think ఇప్పుడు చాలా వీడియోస్ చేశాం కానీ ఈ లారీస్ ఇవి చేయడం నాకు కూడా కొంచెం ఎక్సైట్మెంట్ ఉంది, because different kinds of lorries ఉన్నాయి ఇక్కడ. సో అన్ని రకాలైన లారీస్ చూడొచ్చు మీరు. లారీస్లో కూడా మళ్ళీ డిఫరెంట్ కైండ్స్ ఉన్నాయి, డీసీఎంలు ఉన్నాయి, ఐచర్స్. సో అన్నీ హెవీ వెహికల్స్, పెద్ద వెహికల్స్. ఇక్కడ బస్సు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా లారీ, అన్నీ కూడా lorries, different kinds of lorries. నాకు తెలిసి ఇట్లా ఎక్సైట్మెంట్ వీడియో నాకు ఇది, because lorries video మనం చేయటం ఇది కూడా మనకు నాకు కూడా ఫస్ట్ టైమే.
ఇంకా కూడా కలిగింది కానీ
సో చూడొచ్చు మీరు all kinds of lorries and cars కూడా ఉన్నాయి.
కూడా కలిగింది.
నెక్స్ట్ ఆ వీడియో కూడా చేస్తాను నేను. ఫస్ట్ ఏంటంటే మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. సో ఎవరైతే లారీస్ కావాలి అనుకుంటారో, tippers, lorries and even long trucks. చూడండి ఇది ఎంత పెద్ద ఉందో లాంగ్ ట్రక్, లాంగ్ ట్రక్.
నా ఎక్సైట్మెంట్, నాకు కూడా ఎక్సైట్మెంట్, ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద వెహికల్స్. నైస్, చూసారు కదా లాంగ్ ట్రక్ ఇది కూడా. సో ఇవి కూడా ఉన్నాయి. అండ్ అన్ని all kind all kinds of vehicles ఉన్నాయి ఇక్కడ. సో విజిట్ చేయొచ్చు మీరు, పటాన్చెరులో ఉంది. సో డెఫినెట్గా ఒక బెస్ట్ ప్లేస్, అంటే ఎవరైతే వెహికల్స్ సీజ్డ్ వెహికల్స్ కావాలనుకుంటే వెరీ గుడ్, అంటే లైక్ బెస్ట్ ప్లేస్. కార్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు లారీస్లో కూడా different kinds of lorries. Brother
channel में डाल रहे क्या हमारे इन लोगों को डालो
brother वो ట్రాక్టర్స్ भी है. సో ట్రాక్టర్స్ కూడా ఉన్నాయి.
यहाँ इनका इनका फोटो
సో ఇక్కడ మనతో పాటు బ్రదర్ కిస్కో ఇంటర్వ్యూ కన్నా हाँ कौन खरीदे क्या खरीदे?
किस पे यूट्यूब पे डाल रहे।
సో వ్యూయర్స్, సో ఇది.